Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
తర్వాత మళ్ళీ రిలీజ్ చేసినప్పుడు 1 రూపీకి ఇచ్చాం. ఆ 1 రూపీ ఇచ్చినప్పుడు కూడా 2, 3 రూపాయలు, 4 రూపాయల దాకా వెళ్ళి మళ్ళీ 3, 2 రూపాయలకి వచ్చింది. ఎందుకు? సోర్స్ ఆఫ్ ప్రోగ్రామ్ లేదు అక్కడ. అప్పుడు మనం వెహికల్ కోసమని, మైనర్స్ దీనికోసమని మళ్ళీ కూపన్ తీసుకుంటానని నేను ఇచ్చినప్పుడు మళ్ళీ 10 రూపాయల వరకు వెళ్ళింది. 13, 14, 15, 16, 17 వరకు వెళ్ళా. ఆ 10, 9 ఆ మధ్యలోనూ ఉండేది అప్పుడు కూడా. అంటే మన దగ్గర ఉన్నటువంటి క్రౌడ్కి కావాల్సిన దానికంటే ఎక్కువ సెలబుల్ కాయిన్స్ ఉన్నాయి. ఆటోమేటిక్గా బయట నుంచి వచ్చినడు ఎవడు లేడు. అనుకోకుండా బయట వాళ్ళు ఎవరు రాకండి, అది ఎవరు ఇది పని చేయకండి, మీరు ఎవరు కొనకండి, ఆయన ఏ రెఫరల్ ఇచ్చినా తీసుకోకండి, మళ్ళీ ఆయన డబ్బులు చేసుకుంటున్నాడు అని మన క్రౌడ్ నుంచే కొన్ని వాయిస్లు రావడంతో ఆ గ్రూపుల్లో ఎవరు బయట వాళ్ళు ఎవరు రాలే, ఎవడు దాన్ని యాక్సెప్ట్ చేయలే. ఒక రకంగా అది కూడా దేవుడు చేసిన మేలే, మీ ద్వారా దేవుడు చేసిన మేలే. దానివల్ల ఏమైంది, ప్రోగ్రామ్ ఎప్పుడు లేదు, టక్కన అయిపోయింది. అంటే ఈ కాయిన్ మంచి రేటుకి వెళ్ళాలన్నా, భవిష్యత్తులో బంగారం అవ్వాలన్నా దీనికి ఒక స్ట్రాటజీ ఉంది అని నాకు అర్థమయ్యి దాని మీద కూడా బలంగా పనిచేశాను. ఇంకా అప్పుడు ఆలోచిస్తున్నాను, ఇంకా పనిచేశాను. ఎన్నో కాయిన్స్ని, ఎన్నో ఎక్స్చేంజ్ని నాకు తెలిసిన రూట్లో స్టడీ చేశాను. ఎందుకు ర్యాలీ అవుతుంది, ఎందుకు అది ర్యాలీపోతుంది, ఇవన్నీ కూడా చూశాను. బిట్ కాయిన్ లాంటివే అమాంతం 53 లక్షల నుంచి 13 లక్షలు పడిపోయింది.
అంటే చాలా దారుణమైనటువంటి నష్టాలు చవి చూడాల్సి వచ్చింది. దాని వెనుకున్న కథ కమీష్ అంతా తెలుసుకున్నాను. ఇలా ఎన్నో స్టడీ చేశాను. ఆ స్టడీ చేసిన తర్వాత నేను ఒక ఫార్ములా రాసుకున్నాను. ఆ ఫార్ములాని ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నాం. ఆ ఫార్ములా మళ్ళీ నేను చేసిన ఫార్ములా మళ్ళీ మరొకరు చేసి రావాలంటే అది అంత ఆషామాషి కాదు. దెబ్బ తగిలిన సింహం మాత్రమే, దెబ్బ తగిలిన పులి మాత్రమే వేటని బలంగా ఆడుతుంది. ఓపికగా ఉండి దెబ్బ బలంగా కొడుతుంది. నా పరిస్థితి అలాగైంది. నేను సింహాన్ని కాదు, అంటే మీకు ఉదాహరణ చెప్పాను. నేను దెబ్బ పడింది, నష్టపోయాను, అది పెయిన్ వస్తుంది. రోజు మీరు రకరకాలుగా వాయిస్ రూపంలో నన్ను ఆ పెయిన్ రోజు పెంచుకొస్తున్నారు. అలాంటి పెయిన్లో నుంచి నేను తీసుకున్నటువంటి ఒక ఫార్ములా అది. ఆ ఫార్ములాని ఇప్పుడు అవలంబిస్తున్నాను. ఈ ఫార్ములాని మీరు అనుకోవచ్చు, డాడీ మాకు చెప్పేశారు కదా ఎంతమంది తెలిసిపోయింది అని. ఇంపాసిబుల్. నేను తీసుకున్న ఫార్ములా ఏంటి అనేది నేను 1 or 2% కూడా ఇంతవరకు మీకు చెప్పలేదు. 1 or 2% కూడా నేను చెప్పలేదు. ఇది చెప్పేది కాదు, మీకుతో చెప్పి మార్కెట్ చేసేది కాదు. ఎందుకంటే మీతో నాకు మార్కెట్ లేదు, నాకు మార్కెట్ అవసరం లేదు. ఎందుకంటే మీ బీసీడీ కాయిన్స్ అన్నీ సేల్ అయిపోతే లేదంటే స్వాప్ అవుతాయి, అంటే మళ్ళీ డీ కాయిన్స్కి వచ్చేస్తాయి. అంటే మీకు నేను ఇచ్చిన 1440 కోట్లు ఎక్కడికి పోలా, వాటి రూపం మారుద్ది, డీ కాయిన్స్గా వస్తుంది. అది మీరు తీసుకోవచ్చు, అవుటర్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తున్నారు క్యూ లైఫ్లో ఉన్నాను, నేను ఇస్తే తీసుకోవాలని. దాని రూపం మారుతుంది అంతే. అంటే ఇప్పుడు నేను మార్కెట్లోకి వెళ్ళే విధానం మనల్ని ప్రపంచంలో నెంబర్ 1 పొజిషన్ తీసుకెళ్తుంది. ఎందుకు తీసుకెళ్తుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయను, చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు ఐఎస్డిటీని కూడా మీ దగ్గర డబ్బులు తీసుకున్నాను అనుకుంటున్నారేమో. ఐఎస్డిటీకి బదులు మీరు యూఎస్డిటీ కొంటే అక్కడ కూడా మీరు డబ్బులే ఇవ్వాలి. ఆ యూఎస్డిటీతో కొనుక్కోవాలి. అయితే మన దగ్గర ఉన్న ఐఎస్డిటీని ఇప్పుడు వాడుకోవడానికి ఇచ్చేయచ్చు, లేకపోతే దాన్ని క్యాష్గా మార్చేసుకోవచ్చు అన్నాను అనుకోండి. మీరేం చేస్తారు నేను చెప్పనా, 1200 రూపాయలు ఇక్కడ కట్టేసి 1400 రూపాయలు సాయంత్రం డ్రా చేసుకుంటారు మరుసటి రోజు.
నేను అనుకున్న కోరిక వెళ్దు, ఒక తప్పుడు ఆలోచనకి దారిచ్చిన అవుతాను. మరి అప్పుడు నేను మీకు ఇస్తున్న కమిషన్స్, మీటింగ్స్, ఎక్స్పెన్సెస్, ఇదంతా పరిస్థితి ఏంటి నాకు? మీకు మీరు కొనుక్కున్న ఐఎస్డిటికి మీకు ఇచ్చాను ఇంకో 200 కలిపేసి. మీరు ఏమైనా వస్తువు ఒక పళ్ళు కొన్నారనుకోండి, ఆడు ఎలా చేసుకున్నాడో, ఆ డబ్బుల్ని ఎంతమంది పంచాడో, కూలోడికి ఇచ్చాడా, రిక్షావాడికి ఇచ్చాడా, పని చేసినోడికి ఇచ్చాడా, కరెంట్ బిల్ కట్టాడా ఆ షాప్లో, ఇవన్నీ మనకు అనవసరం. నేను ఇచ్చిన 10 రూపాయలకి నా డబ్బులు వచ్చింది, నా పండు ఇచ్చాడు, అయిపోయింది. అంతే చూడాలి ఇక్కడ. మీరు ఇచ్చిన దానికి చూడాలి ఇక్కడ. మీరు ఇచ్చిన దానికి మీకు ఐఎస్డిటి ఇచ్చాను, ఆ తర్వాత నేను ఏం చేయాలనేది నేను చూసుకుంటాను. రేపు మీరు దీని వాల్యూ పెరగాలంటే, దీని వాల్యూ మీకు కనబడాలంటే మన ఐఎస్డిటి ఎక్స్చేంజ్లోకి వెళ్ళాలి. ఒక భారీ ఎక్స్చేంజ్లో ఉన్న ఇది ఐఎస్డిటి మనుగడలోకి వెళ్ళిన తర్వాత మిగతా ఎక్స్చేంజ్లోకి ఎలా పంపించాలనేది నెక్స్ట్ ప్లాన్ నాకు అది. అలా వెళ్ళినప్పుడు ఈ ఐఎస్డిటి వాల్యూ ఇంకా పెరిగిపోతుంది. మరి అందరికీ ఐఎస్డిటి కొనుక్కున్న అందరికీ కావాలి. చిన్న చిన్న ఐఎస్డిటి ఉన్నది ఒకటి దగ్గర. చాలామంది మన దగ్గర క్యూలైఫ్ ఎక్స్చేంజ్లో ఐఎస్డిటి ఉన్న ఉండరు. అది విన్ అయితే కొంతమందికి ఐఎస్డి వస్తుంది, అది రాదు. మన క్యూ లైఫ్లో కూడా అందరి దగ్గర ఐఎస్డిటి లేదు. ఈ MPP తీసుకుంటూ వస్తే లేకపోతే రాదు. కిబోలో కూడా అందరి దగ్గర ఐఎస్డిటి లేదు. అది ఏదైనా కూపన్ వాడుకుంటే 15 రూపాయలు లేదా 12 రూపాయలు వచ్చేస్తుంది. అంతకుమించి ఐఎస్డిటి ఎవరి దగ్గర లేదు. మరి వీళ్ళందరూ కొనుక్కోవడానికి ఐఎస్డిటి కావాలి. అయితే యుఎస్డిటి కూడా కావాలనుకుంటే అది కొనుక్కుంటారు, ఎక్కడో అది తీసుకుంటారు. కానీ అది కొనుక్కున్నా ఇది కొనుక్కున్నా ఇది మన దగ్గర ఉంది సులువు కాబట్టి దీనికి ఇంకా అదనపు బెనిఫిట్స్ని నేను మీకు యాడ్ చేస్తాను. ఎక్స్చేంజ్లో మీకు అదనపు బెనిఫిట్స్ యాడ్ చేస్తాను. అప్పుడు ఆటోమేటిక్గా దీని వాల్యూ, దాని ఇంపార్టెంట్ పెరిగిపోద్ది. అప్పుడు ఈ ఐఎస్డిటి కావాలంటే ఎక్కడుంది? మీ దగ్గర ఉన్నది మన దగ్గర లేని వాళ్ళ దగ్గరికి మీ దగ్గర కొనుక్కుంటారు. ఎందుకంటే యుఎస్డిని వాడితే ఓకే ట్రేడింగ్ జరుగుతుంది, కానీ ఐఎస్డిని వాడితే అంతకు మించి వస్తుంది, అంతకు మించి మంచిగా జరుగుతుంది అనుకునే సందర్భంలో ఇప్పుడు ఐఎస్డిటి వాడతారా మీరు, యుఎస్డిటి వాడతారా? అక్కడైనా 100 రూపాయలు ఇచ్చి కొనుక్కోవడం మంది, 90 రూపాయలు ఇచ్చి అదైనా కొనుక్కోవడం, రెండు ఒకటే కదా. అంటే 100 రూపాయలకి అది కొంటే ఒక యుఎస్డిటి కాయిన్ పాయింట్ ఇంత అని వస్తుంది, మంది ఒక యుఎస్డిటి వస్తుంది, ఏదైనా 100కి సరిపడగా వస్తుంది. కేజీ దూది కేజీ ఇను రెండింటిలో బరువు ఏది ఎక్కువ? రెండు ఒకటే అంతే. ఇక్కడ దూది ఎక్కువ వస్తుంది, ఐరన్ తక్కువ వస్తుంది.
ఇక్కడ అంతే, యుఎస్డిటి కొన్ని పాయింట్లు ఎక్కువ వస్తాయి కానీ 100, ISDT ఒకటే వస్తుంది కానీ 100. కాబట్టి ఆ బెనిఫిట్స్ నేను అక్కడ చూపిస్తాను కాబట్టి అది మీకు కల్పిస్తాను కాబట్టి అక్కడ మీరు ఐఎస్డిని చాలామంది మీ దగ్గర నుంచి కొంటారు. దాంతో అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. అంతవరకు వెయిట్ చేయాలన్నా ఉంది. ఇంకా మనకు 3 నెలలు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబరు, సరే ఫినిష్, డిసెంబర్కి వెళ్ళిపోతాం, 3 నెలలు ఉంది. కాబట్టి ఇక్కడ నాకు కావాల్సింది ఏంటంటే నా కాయిన్ని, మన కాయిన్ని దాన్ని శక్తివంతమైన కాయిన్గా మారుస్తున్నాను. దానికి దైవకృప యాడ్ అయింది. నా దృష్టిలో దైవకృప యాడ్ అయింది, దేవుని తాలూకా ఆశీర్వాదం దొరికింది, అల్లా తాలూకా ఆ దీవెనలు దొరికాయి దానికి. కాబట్టే నా చేత ఈ మధ్యకాలంలో ఇంత ప్రయోగాలు, ఇంత పరిశోధన చేయించాడు. ముగ్గురు కూడా, అందరూ కూడా, దేవుళ్ళు అందరూ ఉన్నారు. ఎందుకంటే రే నాన్న, నీ వెనకాల చాలామంది ఉన్నారు, వాళ్ళు అలా వదిలేయడం బాగోలేదు, ముందు నువ్వు దీన్ని తెలుసుకో అని నాకు తెలియజేశారు. చాలా సంతోషం నాకు. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ జరిగేది మీరు చూస్తారు. ఎందుకంటే నా ముందుని కాంపిటీషన్గా ఏథర్ అని రకరకాల కాయిన్స్తో పాటు బిట్ కాయిన్ చాలా బలంగా నిలబడి ఉంది, చాలా బలంగా. మరి అలాంటి దాన్ని ఢీకొని వాళ్ళు డీకాయిన్ కూడా మన ఢీకొట్టలేని పరిస్థితికి తీసుకెళ్తున్నాను. అంటే దాని మన డీకాయిన్ని దాటి వెళ్ళిందిరా బిట్ కాయిన్ అనేది ఉండదు, ఉండదు. అంత స్ట్రాంగ్ డెసిషన్తో వెళ్తున్నాను, అంత స్ట్రాంగ్ డెసిషన్తో వెళ్తున్నాను. నిర్ణయం కాదు, ఒక ప్లాన్ ఆఫ్, అది యాక్షన్లోకి ఇప్పుడు తీసుకెళ్తాను. డెఫినెట్లీగా మీ ఊహల్లో కూడా దాటిపోద్ది. కాయిన్ అమ్మాలంటే భయపడతారు మీరు. ఎందుకో తెలుసా? కాయిన్ని అమ్మాలంటే ఉత్సాహపడుతుంది. తప్పుగా తీసుకోకండి, క్షమించండి, నేను స్ట్రాంగ్గా చెప్పాలని చెప్పాను. ఎందుకో తెలుసా? వెళ్ళి మళ్ళీ 3-2 రూపాయలకి వచ్చింది. ఎందుకు? సోర్స్ ఆఫ్ ప్రోగ్రామ్ లేదు అక్కడ. అప్పుడు మనం వెహికల్ కోసమని, మైనర్స్ దీనికోసమని మళ్ళీ కూపన్ తీసుకుంటానని నేను ఇచ్చినప్పుడు మళ్ళీ 10 రూపాయల వరకు వెళ్ళింది. 13, 14, 15, 16, 17 వరకు వెళ్ళా. ఆ 10, 9 ఆ మధ్యలోనూ ఉండేది అప్పుడు కూడా. అంటే మన దగ్గర ఉన్నటువంటి క్రౌడ్కి కావాల్సిన దానికంటే ఎక్కువ సెలబుల్ కాయిన్స్ ఉన్నాయి. ఆటోమేటిక్గా బయట నుంచి వచ్చినట్టు ఎవడు లేడు.
అనుకోకుండా బయట వాళ్ళు ఎవరు రాకండి, అది ఎవరు ఇది పని చేయకండి, మీరు ఎవరు కొనకండి, ఆయన ఏ రెఫరల్ ఇచ్చినా తీసుకోకండి, మళ్ళీ ఆయన డబ్బులు చేసుకుంటున్నాడు అని మన క్రౌడ్ నుంచే కొన్ని వాయిస్లు రావడంతో ఆ గ్రూపుల్లో ఎవరు బయట వాళ్ళు ఎవరు రాలే, ఎవడు దాన్ని యాక్సెప్ట్ చేయలే. ఒక రకంగా అది కూడా దేవుడు చేసిన మేలే, మీ ద్వారా దేవుడు చేసిన మేలే. దానివల్ల ఏమైంది, ప్రోగ్రాం ఎప్పుడు లేదు టక్కన అయిపోయింది. అంటే కాయిన్ మంచి రేటుకి వెళ్ళాలన్నా, భవిష్యత్తులో బంగారం అవ్వాలన్నా దీనికి ఒక స్ట్రాటజీ ఉంది అని నాకు అర్థమయ్యి దాని మీద కూడా బలంగా పనిచేశాను. ఇంకా ఇంకా అప్పుడు ఆలోచిస్తున్నాను, ఇంకా పనిచేశాను. ఎన్నో కాయిన్స్ని, ఎన్నో ఎక్స్చేంజ్ని నాకు తెలిసిన రూట్లో స్టడీ చేశాను. ఎందుకు ర్యాలీ అవుతుంది, ఎందుకు అది ర్యాలీపోతుంది, ఇవన్నీ కూడా చూశాను. బిట్ కాయిన్ లాంటివే అమాంతం 53 లక్షల నుంచి 13 లక్షలు పడిపోయింది. అంటే చాలా దారుణమైనటువంటి నష్టాలు చవి చూడాల్సి వచ్చింది. దాని వెనుకున్న కథ కమీష్ అంతా తెలుసుకున్నాను. ఇలా ఎన్నో స్టడీ చేశాను. ఆ స్టడీ చేసిన తర్వాత నేను ఒక ఫార్ములా రాసుకున్నాను. ఆ ఫార్ములాని ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నాం. ఆ ఫార్ములా మళ్ళీ నేను చేసిన ఫార్ములా మళ్ళీ మరొకరు చేసి రావాలంటే అది అంత ఆషామాషి కాదు. దెబ్బ తగిలిన సింహం మాత్రమే, దెబ్బ తగిలిన పులి మాత్రమే వేటని బలంగా ఆడుతుంది. ఓపికగా ఉండి దెబ్బ బలంగా కొడుతుంది. నా పరిస్థితి అలాగైంది. నేను సింహాన్ని కాదు, అంటే మీకు ఉదాహరణ చెప్పాను. నేను దెబ్బ పడింది, నష్టపోయాను, అది పెయిన్ వస్తుంది. రోజు మీరు రకరకాలుగా వాయిస్ రూపంలో నన్ను ఆ పెయిన్ రోజు పెంచుకొస్తున్నారు. అలాంటి పెయిన్లో నుంచి నేను తీసుకున్నటువంటి ఒక ఫార్ములా అది. ఆ ఫార్ములాని ఇప్పుడు అవలంబిస్తున్నాను. ఈ ఫార్ములాని మీరు అనుకోవచ్చు, డాడీ మాకు చెప్పేశారు కదా ఎంతమంది తెలిసిపోయింది అని. ఇంపాసిబుల్. నేను తీసుకున్న ఫార్ములా ఏంటి అనేది నేను 1 or 2% కూడా ఇంతవరకు మీకు చెప్పలేదు.
1 or 2% కూడా నేను చెప్పలేదు. ఇది చెప్పేది కాదు, మీకుతో చెప్పి మార్కెట్ చేసేది కాదు. ఎందుకంటే మీతో నాకు మార్కెట్ లేదు, నాకు మార్కెట్ అవసరం లేదు. ఎందుకంటే మీ బీసీడీ కాయిన్స్ అన్నీ సేల్ అయిపోతే లేదంటే స్వాప్ అవుతాయి, అంటే మళ్ళీ డీ కాయిన్స్కి వచ్చేస్తాయి. అంటే మీకు నేను ఇచ్చిన 1440 కోట్లు ఎక్కడికి పోలా, వాటి రూపం మారుద్ది, డీ కాయిన్స్గా వస్తుంది. అది మీరు తీసుకోవచ్చు, అవుటర్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది ఎదురు చూస్తున్నారు క్యూ లైఫ్లో ఉన్న నేను ఇస్తే తీసుకోవాలని, దాని రూపం మారుతుంది అంతే. అంటే ఇప్పుడు నేను మార్కెట్లోకి వెళ్ళే విధానం.